హాయ్ అండి, welcome back to my channel. ఈ neck set and ear rings మనము ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో చేశాను కదా, పర్ల్ చైన్ యూస్ చేస్తున్నా కాబట్టి మీరు ఏ కలర్ కాంబినేషన్లో అయినా ఈజీగా చేసుకోవచ్చు. మన డ్రెస్సెస్కి మ్యాచింగ్లో చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ ఇయర్ రింగ్స్ పైన స్టడ్స్ కోసం డ్రాప్ షేప్ కుందన్స్ యూస్ చేస్తున్నాను, పింక్ కలర్. ఆ మధ్యలో మనకి వైట్ కలర్ అంటే పర్ల్ లాగా అనిపిస్తుంది. వైట్ కలర్ కుందన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి, వాటిని యూస్ చేస్తున్నాను. నేను ఇక్కడ కింద మనకి స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా అయిపోయినవి, అది యూస్ చేస్తున్నాను. అవి కాకుండా OHB sheets కానీ వ్యాక్స్ స్ట్రిప్ కానీ యూస్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ నేను నా ఓల్డ్వి జుమ్కాస్ ఉంటే వాటితో చేస్తున్నాను. మన ఇంట్లో ఏమైనా పనికిరాని జుమ్కాస్ అవి ఉంటే వాటిని యూస్ చేసుకోవచ్చు. లేదంటే ఇయర్ రింగ్స్ మేకింగ్ మెటీరియల్లో జుమ్కాస్ అవైలబుల్ ఉంటాయి ప్లాస్టిక్, వాటితో అయితే ఇంకా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను కింద హ్యాంగింగ్స్ అనేవి కట్ చేసేస్తున్నాను. మొత్తం గోల్డ్ కలర్ లుక్ అనేది ఉండాలి కాబట్టి హ్యాంగింగ్స్ ఉంటే బాగోదు. మనం హ్యాంగింగ్స్ కావాలంటే కూడా మనం ఐపిన్స్తో పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ నేను నార్మల్గా జుమ్కాస్ మాత్రమే చేస్తున్నాను. ఇక్కడ నేను గ్లూ అప్లై చేసేసి పైన మనకి స్టడ్ కోసం నేను డ్రాప్ షేప్ యూస్ చేశాను కదా పింక్, అవే ఇక్కడ కూడా యూస్ చేస్తున్నాను. మొత్తం చుట్టూ కూడా డ్రాప్ షేప్స్ వచ్చేలాగా. కాదు కొంచెం డౌన్ చేసి పెట్టుకోవాలి, అంటే అప్పుడు బుట్ట కొంచెం పెద్దగా కనిపిస్తుంది. అండ్ మీరు తీసుకున్న బుట్ట పెద్దగా ఉంటే అవసరం లేదు, లేకపోతే కొంచెం డౌన్ చేసి పెట్టుకోండి. మనము B7000 glue use చేసి చేసేటప్పుడు ఆ చేతికి అంటుకున్నప్పుడు అవి చేతికి వచ్చేసి చాలా క్లమ్జీగా అయిపోతుంది, మొత్తం అన్నీ చేతికి వచ్చేస్తూ ఉంటాయి. B7000 గ్లూతో చేయడం చాలా కష్టం, చేతికి అంటుకుంటే మొత్తం అన్నీ కూడా మన చేతికే ఉంటాయి, దానికి స్టిక్ అవ్వవు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూస్ చేసుకోండి. ఇప్పుడు చుట్టూ కూడా ఇలా పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ నా హ్యాండ్కి అంటుకుంటుందని నేను ఇక్కడ నోస్ ప్లయర్తో పట్టుకొని పెడుతున్నాను. ఇక్కడ నేను యూస్ చేయడం కూడా పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను రౌండ్ షేప్ కుందన్స్ ఉంటాయి కదా వాటిని యూస్, సారీ రౌండ్ షేప్ కుందన్స్ కాదు, I shape కుందన్స్ని పెడుతున్నాను. మొత్తం చుట్టూ కూడా ఇలా I shape కుందన్స్ని పెట్టేసుకోవాలి. మీ దగ్గర కుందన్స్ స్టిక్ చేసే పెన్ ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది, లేదంటే ఇయర్ బడ్తో కూడా మనం చేసుకోవచ్చు. నేను ఇక్కడ హ్యాండ్తోనే పెట్టేస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు పైన ఇక్కడ నేను రౌండ్ షేప్ కుందన్స్ యూస్ చేస్తున్నాను, అంటే ఆల్టర్నేటివ్గా కలర్స్ అనేవి యూస్ చేస్తున్నాను. పింక్ తర్వాత వైట్ కదా, ఇప్పుడు మళ్ళీ పింక్ రౌండ్ షేప్ కుందన్స్ అనేవి యూస్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇది మనం కింద బేస్ ఏంటంటే ఆక్సిడైజ్డ్ తీసుకున్నాం కదా, మొత్తం గోల్డ్ కనిపించాలి. మనకి ఎక్కడెక్కడైతే ఆక్సిడైజ్డ్ కలర్ కనిపిస్తుందో అది మొత్తం ఇక్కడ నేను షుగర్ బీడ్స్తో ఫిల్ చేసేస్తున్నాను. మొత్తం ఇలా షుగర్ బీడ్స్తో ఫిల్ చేసేయాలి. గమ్ ఉంది కాబట్టి మంచిగా అతుక్కుంటాయి. ఇక్కడ నేను I shape కుందన్స్ మధ్యలో కూడా మనకి కనిపిస్తుంది కదా ఆ కలర్. లేదంటే మీరు థ్రెడ్తో మేక్ చేసుకున్నప్పుడు అయితే ఇవేం అవసరం లేదు. బేస్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్లోనే పైన ఉన్న కుందన్స్ యూస్ చేస్తారు కాబట్టి ఇక్కడ నేను వాటి మధ్యలో కూడా 2 2 షుగర్ బీడ్స్ అనేవి చేసేసాను. మొత్తానికి జుమ్కా అయితే ఇలా అయిపోయింది. కింద హ్యాంగింగ్ కావాలంటే మనం ఐపిన్స్తో పెట్టుకోవచ్చు, కానీ నాకు ఇలా చేసుకోవాలనిపించింది కాబట్టి కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంది. చాలా బాగున్నాయి, పెట్టుకుంటే కూడా మంచి లుక్ అయితే ఉంది. ఇప్పుడు నేను దీనిపైకి ఒక choker లాగా చేసుకుందాం అనుకుంటున్నాను. ఆక్సిడైజ్డ్ వాటితో చేయడం వల్ల కొంచెం వెయిట్ కూడా ఉన్నాయి. ఇప్పుడు పైన స్టడ్స్కి వెనకాల మనకి బేస్ ఉంటాయి కదా ఇయర్ రింగ్వి, అవి అటాచ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ choker కోసం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా 3D patch లాగా చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇక్కడ నేను I pins use చేస్తున్నాను, ఎందుకంటే మనకి అటు ఇటు కూడా చైన్ అనేది యాడ్ చేయాలి కదా. ఏ లెంత్లో కావాలంటే ఆ లెంత్లో I pins అనేవి కట్ చేసుకొని 2 సైడ్స్ కూడా అటాచ్ చేసేయాలి. ఇక్కడ నేను బకరంతో పైన క్లోజ్ చేస్తున్నాను. మీ దగ్గర బకరం షీట్ అవైలబుల్ లేకపోతే వ్యాక్స్ స్ట్రిప్తో అయినా చేయొచ్చు. వ్యాక్స్ స్ట్రిప్తో చేస్తేనే ఇంకా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ మనకు సెల్ఫ్గా చేసుకుంటున్నాం కాబట్టి ఏదైనా పర్వాలేదని నేను బకరంతో పెడుతున్నాను. కస్టమైజేషన్ అయితే మాత్రం నీట్గా ఉండాలి కాబట్టి వ్యాక్స్ స్ట్రిప్తోనే చేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత కొంచెం సేపు డ్రై అయిపోవాలి. పూర్తిగా డ్రై అయ్యేంత వరకు పక్కన పెట్టేయండి. మనము ఏంటంటే ఈజీ ప్రాసెసే ఉంటుంది, కానీ మనం ఇక్కడ గ్లూతో చేసేటప్పుడు అవి డ్రై అవ్వడానికి టైం ఇవ్వాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. గమ్ కూడా మంచిగా డ్రై అయిపోయి నీట్గా కనిపిస్తుంది. డ్రై అవ్వకుండా ఉంటే ఫినిషింగ్ అనేది అస్సలు బాగోదు. మెయిన్ టైం అయితే డ్రై అవ్వడానికే పడుతుంది. నార్మల్గా B7000 glue dry అవ్వడానికి 24 అవర్స్ ఖచ్చితంగా పడుతుంది పూర్తిగా డ్రై అయిపోవడానికి.
ఇప్పుడు ఇలా ఉంటుంది. దీనికి నేను ఇక్కడ టూ సైడ్స్ కూడా చైన్ యూస్ చేస్తున్నాను. మనకి నార్మల్ పర్ల్ చైన్ అయితే మీటర్ 30 రూపీస్కే వస్తుంది. ఇది micro gold plated pearl chain అండి. మనమే మేక్ చేసుకోవచ్చు కూడా. మనం మేక్ చేసుకుంటే ఇంకొంచెం తక్కువ కాస్ట్ అయిపోతుంది. రెడీమేడ్ కావాలి అంటే ఎక్కువ కాస్ట్లోనే ఉంటుంది. కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంది. పెట్టుకుంటే కూడా చాలా మంచి లుక్ అయితే ఉంది. పర్ల్ చైన్ కాకుండా ఇక్కడ బ్లాక్ బీడ్స్ అన్న అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ చైన్ అన్న అటాచ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పింక్ అండ్ పర్ల్ కాంబినేషన్లో కావాలి అనుకున్నాను కాబట్టి నేను ఇలా చేశాను. ఫైనల్గా లుక్ అయితే మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్కి యూట్యూబ్ ఇంకొంచెం మందికి రికమెండ్ చేస్తుంది నా వీడియో. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.